పాన్ ఇండియన్ సౌత్ డైరెక్టర్లో prashanth neel ఒకరు. ఆయన దర్శకత్వం వహించిన కేజీఎఫ్ వన్, టూ సినిమాలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో చెప్పక్కర్లేదు. గతేడాది సలార్ సినిమాతో మరో హిట్ అందుకున్నాడు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డు సృష్టించింది. అయితే ఇప్పటి వరకు prashanth neel తెరకెక్కించిన సినిమాల థీమ్ ఎప్పుడూ డార్క్నెస్గా ఉంటాయి. అందరి దర్శకుల మాదిరి కాకుండా కేవలం డార్క్ షేడ్ మాత్రమే ఎంచుకోవడానికి ఓ రీజన్ కూడా ఉందట. గతంలో ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు prashanth neel. అయితే కేజీఎఫ్ టూ, సలార్ సినిమా సైతం అదే విధంగా డార్క్ షేడ్లో ఉంది. ఇందుకు కారణం ప్రశాంత్ నీల్కు ఓసిడి ఉందంట. అందుకే ఆయన ఒకే తరహా సినిమా తీస్తున్నారు. తనకు ఓసిడి కారణంగా రంగురంగుల చొక్కాలు ధరించడం నచ్చదని, తన మనసులో ఏముందో అదే తెరపై కనిపిస్తుందని, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు అంటూ prashanth neel చెప్పుకొచ్చారు. ఓసిడి అంటే అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్. ఈ సమస్య ఉన్నవారికి కొన్ని వ్యామోహాలు ఉంటాయి. అందుకే వారు ఒకే రకమైన పనులు, ఒకే రకమైన పద్ధతిని ఫాలో అవుతుంటారు. సలార్ సినిమా సమయంలో పృథ్వీరాజ్ సుకుమారన్ కోసం ఓ కుర్తా తెచ్చారని, అది నచ్చకపోవడంతో మళ్ళీ నలుపు రంగులో కుర్తా ఉపయోగించినట్లు తెలిపారు. త్వరలో ఆయన Salaar two cinema shooting start చేయనున్నారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్తో కలిసి డ్రాగన్ మూవీ కూడా తెరకెక్కించనున్నారు.